ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ నెల ఐదు, ఆరు, ఏడు తేదీలలో నెల్లూరు నగరంలోని స్థానిక విఆర్ కళాశాల మైదానంలో నిర్వహించిన మూడవ రాష్ట్ర ఆర్గానిక్ ఫిష్ ఫుడ్ ఫెస్టివల్లో ముఖ్య అతిథిగా నగరపాలక సంస్థ మేయర్ స్రవంతి జయవర్ధన్ సోమవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ మత్స్యకార సంక్షేమ సమితి జలనిధి ఫిషర్మెన్ స్టేట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం ద్వారా సముద్ర ఆహార ఉత్పత్తులకు జిల్లా వ్యాప్తంగా మంచి ప్రచారం లభించాలని ఆకాంక్షించారు. అదేవిధంగా మన రాష్ట్రంలో సముద్రం ద్వారా దొరుకుతున్న ఆరోగ్యకరమైన ఆర్గానిక్ ఉత్పత్తులను ఇతర దేశాలకు ఎగుమతులు చేస్తున్నామని, మన ప్రాంతం వారే తినే విధంగా ప్రచారం చేయటం మంచి ఆలోచన అని పేర్కొన్నారు.
గారు.
వేదిక ముందున్నటువంటి అందరికీ, వేదిక ముందున్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆర్గానిక్ మరి సీ ఫుడ్ గురించి మంచిగా ఈ మత్స్యకార శాఖ సమితి వారు నిర్వహించడం అన్నది చాలా సంతోషకరం కూడా. ఎందుకంటే సీ ఫుడ్ కానీ ఆర్గానిక్ ఫుడ్ కానీ మనం ఎంతో ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు అన్నీ కూడా నార్మల్గా చూస్తే అన్ని కెమికల్స్ తోటి వేసేది. ఈ మామూలుగా ఫుడ్కి వస్తే పిజ్జాలు, బర్గర్లు ఎక్కువ అలవాటైపోతుంది. కానీ సీ ఫుడ్ తీసుకోవడం వల్ల, ఆర్గానిక్ తీసుకోవడం ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటాము. మన బాడీ కూడా ఎనర్జెటిక్గా ఉండడానికి మన మెదడుకు కూడా సీ ఫుడ్ కానీ ఈ ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవడం వల్ల విటమిన్ ఏ కానీ, విటమిన్ డి కానీ, జింక్, ఐరన్, కాల్షియం అన్నవి కూడా మనకి ఆరోగ్యవంతంగా ఉండడానికి మనకి ఎంతో ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇలాగా ఒక స్టాల్ లాగా పెట్టి అందరికి కూడా అవగాహన కల్పించడం అన్నది కూడా చాలా మంచి ఆలోచన అని కూడా తెలియజేస్తున్నాను. గత రెండు రోజుల నుంచి ఇది జరుగుతూ ఉంది. ఈ రోజు నేను కూడా వచ్చి విజిట్ చేసి ఇవన్నీ చూడడం వల్ల, స్టాల్స్ అన్ని చూడడం వల్ల ఆర్గానిక్ అన్నది కూడా ముఖ్యమైనది. ఎక్కడో జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో నాలుగు జిల్లాల నుంచి ఇక్కడికి ఇచ్చేసి ఈ స్టాల్స్ అన్ని పెట్టి అవగాహన కలిగించాలి అనే ఒక ఆలోచన ఉండడం అన్నది మీ అందరికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఆర్గానిక్ ఫుడ్ అన్నది చాలా రేర్గా దొరుకుతుంది మనకి. అంతా కూడా ఈ ఈ ఫాస్ట్ ఫుడ్ సైడ్ వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉండడానికి మనకి ఎంతో ఉపయోగపడుతుంది. లాస్ట్ లాస్ట్ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా ఇలా పెట్టడం అన్నది, ప్రజలకందరికీ అవగాహన కల్పించడం అన్నది చాలా సంతోషంగా ఉంది. ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. మరొకటి, ఈ ఈ ఆర్గానిక్ వ్యవసాయం చేసే వాళ్ళకి, మత్స్యకార శాఖ వాళ్ళకి కూడా మనం ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల వాళ్ళని కూడా ప్రోత్సహించడం జరుగుతుందని కూడా అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అందరూ కూడా సీ ఫుడ్ గురించి, ఆర్గానిక్ ఫుడ్ తోటి ఇంట్రెస్ట్ పెట్టి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలన్న ఒక ఆలోచనతోటి అందరూ కూడా ఈ ఫుడ్ని ఎక్కువ ఎంకరేజ్ చేసి వాళ్ళందరికీ కూడా మనం ఒక ప్రోత్సాహాన్ని కల్పించే విధంగా ఉండాలని కూడా నేను అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా నిర్వహించి అందరినీ కూడా ఇన్ని జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ స్టాల్స్ వైజ్గా పెట్టడం అన్నది కూడా చాలా సంతోషం. మనం అందరూ కూడా ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల ఇదంతా కూడా జరుగుతుందని తెలియజేసుకుంటూ, నన్ను కూడా ఈ కార్యక్రమానికి భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఇంత పోలయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికి కూడా ఇక్కడికి ఇచ్చేసినటువంటి నలు జిల్లాల నుంచి వచ్చేసినటువంటి వ్యాపారవేత్తలందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ, మీరు ఇదే ఉత్సాహంతో అందరికీ ఆరోగ్యాన్ని అందిస్తున్నారు కాబట్టి మీ అందరు కూడా ఇలాగే మరి మీ మీ ఆలోచన అన్నది చాలా మంచిదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనేక రకాల జబ్బులు వస్తున్నాయి కాబట్టి దానిని తగ్గించి నిషేధించి ఆర్గానిక్ ఉత్పత్తులు ఇవే తినాలనేది ప్రతి సంవత్సరం మనం ప్రమోషన్ చేస్తూ ఉన్నాం. ఇది ఒక్కసారిగా చెప్తే రాదు, అవగాహన కల్పించడం నిరంతరం జరుగుతూ ఉండాలి. దానికోసంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుగుతున్నాము. ఈరోజు మన కార్యక్రమానికి కూడా గౌరవ మేయర్ గారు మన కార్యక్రమానికి రావడం ఆ శుభ పరిణామం. కాబట్టి మిగతా ఇక్కడ సమయం కూడా ఎక్కువ లేదు, ఒకరిద్దరు మాట్లాడతారు, ప్రస్తావన చేస్తారు, సర్టిఫికేట్లు ఇచ్చిన తర్వాత కార్యక్రమాన్ని పూర్తి
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.